మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి మేము పది రోజులు నేపాల్ అంతా ట్రిప్ వేసుకున్నాము నేపాల్ వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము బట్ వెళ్ళేటప్పుడు వైఆర్ రోడ్ బై రోడ్ వెళ్ళాము సొనాలి నుంచి గోరఖ్పూర్ సొనాలి భైరవ్ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము ఫస్ట్ లుంబిని చూసాము లుంబిని తర్వాత మీరు వెంటూ ముక్తినాథ్ వెళ్ళాలని మేము పోఖ్రా అనే ప్లేస్ లో మేము ఆగాం పోక్రా అనే సిటీలో కోక్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి వెళ్లి రావాలన్నమాట సో ముక్తినాథ్కి కి లగేజ్ అంతా తీసుకెళ్లలేమని కోక్రా సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి ఓన్లీ టూ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అవి పట్టుకుని మేము ముక్తినాథ్ నాథ్ వెళ్ళాము ముక్తి దర్శనం అయ్యి మేము వెనక్కి వచ్చేస్తున్నప్పుడు వచ్చి వస్తున్నప్పుడు మేము ఇంకా పోక్రాసిటీ ఎంటర్ అవ్వక ముందే మాకు మా డ్రైవర్ మేము ఏ డ్రైవర్ తో మేము ఇండియా నుంచి వెళ్ళాము ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి మీ హోటల్ దగ్గరికి రాకండి చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి హోటల్ కాల్ చేశారు అని చెప్పారు మేము యాక్చువల్లీ మేము నిజమా అనుకోలేదు నమ్మలేదు మేము హోటల్ని ఎవరు కాల్స్తారని అనుకున్నాం కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా మా వ్యాన్ మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము మేము ఏదైతే ముక్తినాథ్ నాథ్ వ్యాన్ మా మా అక్కడ ఆపేశారండి రోడ్డుతో అవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి అంటే చాలా కాల్పులు జరిగాయి గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా కోక్రా సిటీలో అది చూసి మా మా డ్రైవర్ చాలా చాకచక్యంగా చందుల్లోకి తీసుకెళ్లి ఒక చందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చిస్తారండి ఫుల్ వెహికల్స్ టూ వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా కొట్టారండి వాళ్ళు కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలి అవ్వడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పారు టూరిస్ట్ వీళ్ళు నేను అనద్దు అని చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోతారు వెళ్ళిపోయారు ఆ రోడ్డు మీద నుంచి మేము టూ అవర్స్ అక్కడ ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ వెళ్దామని హోటల్ వెనకదారని ఇంకా మంటలు వస్తున్నాయి అనమాట హోటల్ అంతా మంటలు వస్తున్నాయి మా లగేజ్ అంతా ఖాళీ పేరుందని మేము అక్కడ ఉంచుకున్నాం మేము పన్నెండు లగేజెస్ ఉంచుకున్నాం పన్నెండు లగేజెస్ ఎందుకంటే టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఉంది ఆ లగేజ్ కూడా తాగితే అండ్ అక్కడ సిలిండర్ కూడా ఆల్రెడీ కంటించి సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలేదు లోపలి డైలౌట్ చేసే పరిస్థితి కూడా లేదు సో అక్కడి నుంచి మేము ఏం చేయాలో మాకు బిక్ తోచిన స్టేజ్ లో ఉన్నాం ఆ టైం లో రోడ్ బే అప్పుడు ఈ డ్రైవర్ మా డ్రైవర్ ని కూడా మా ముందు మేము ఇండియా నుంచి తీసుకెళ్లిన డ్రైవర్ కూడా కొట్టేరండి ఆ వెహికల్ ని కూడా డామేజ్ చేశారు अतन की बागे सर पोलकुंडील तो कोई సో ఆయన కూడా కొంచెం డబ్బులు తిన్నాడు మొత్తానికి ఎలా అయితేనే ఇంకొక హోటల్ ఇంకో హోటల్కి తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసినా ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్ అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్ తెలిసిన ఇంకో హోటల్కి తీసుకెళ్లారండి ఆ హోటల్ చాలా బాగుంది వాళ్ళు చాలా మర్యాదగా చూసారు మమ్మల్ని లక్కీగా మేము ఆ హోటల్లో ఉండగలిచాము ఎందుకంటే ఆ హోటల్ జస్ట్ మంది బిఫోర్ ఓపెన్ అయ్యిందట కొత్త హోటల్ అయితే సో ఇంకా అక్కడ ఎక్కువ మంది లేరు కాబట్టి మాకు రూమ్ ఇవ్వగలిచారు వాళ్ళని మేము లోపల ఉండగలిచాము అక్కడే ఉన్నాము నిన్న అయితే అక్కడ వెళ్ళిన వెంటనే మేము ఫస్ట్ చేసిన పని ఇండియన్ ఎంబసీ మా వాళ్ళు ఎవరో స్క్రోల్ అవుతున్న ఇండియన్ ఎంబసీ నెంబర్ పెడితే ఇమీడియట్ గా అక్కడ ఇండియన్ ఎంబసీకి కాల్ చేసామండి వాళ్ళు మీరు ఎక్కడ సేఫ్ గా ఉన్నారో అక్కడే ఉండండి కాట్మండూ రాకండి అని చెప్పారండి కాఠమండ్రి రాకండి అని చెప్పారు సో మేము కాట్మండు వెళ్ళాము మేము ఇక్కడే ఉండిపోతామని చెప్పి అక్కడే ఉంటాం అన్నాం పోగ్రాలోనే ఉండిపోయాము అయితే పోగ్రాల్లో ఉన్న తర్వాత అక్కడి నుంచి మన్నాడు నేను లోకేష్ సార్ అంటే ఈ లోపు మనకి ఆర్టీజీఎస్ వాళ్ళు చేశారండి ఎన్ఆర్టీ వాళ్ళు చేశారండి వీళ్ళందరూ ఫోన్లు చేస్తూనే ఉన్నారండి ఆ తర్వాత ఏపీ భవన్ ఢిల్లీ నుంచి కూడా ఫోన్లు వస్తూనే ఉన్నాయి మాకు కంటిన్యూస్ గా అండ్ అట్ మార్నింగ్ టెన్ థర్టీ ఆల్సో లోకేష్ సార్ తో జూమ్ కాల్ లో జాయిన్ అవ్వమని కూడా మాకు మెసేజ్ వచ్చింది మేము జాయిన్ అయ్యాము ఆయనతో మాట్లాడిన తర్వాత నాకు ధైర్యం కూడా వచ్చింది ఆయన ఎంత జాగ్రత్తలు చెప్పారంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి మీకు ఎప్పుడు ప్రతి రెండు గంటలకి మీకు అప్డేట్ వస్తుంది సో మీకు జాగ్రత్తగా ఉండండి మీరు అసలు అక్కడి నుంచి మేము ఏదో ఒక మిమ్మల్ని ఎలాగో అక్కడి నుంచి తీసుకొస్తాం అని ఆయన ఎంత ధైర్యం చెప్పారండి అలాగే మాకు చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆయన ముందు ఆయన అడ్మినిస్ట్రేషన్ మాకు అందరికీ తెలుసు విశాఖ వాసనం బుద్దు మర్చిపోలేము ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ మాకు తెలుసు సేమ్ అలాగే మాకు మాకు అర్థమైపోయింది మేము ఖచ్చితంగా ఇండియా హ్యాపీగా రాగలమని అర్థమైంది ఎప్పుడైతే నారా లోకేష్ గారు మాకు చెప్పారు అలాగే ఆ తర్వాత మాకు గా మాకు మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చాలా బాగా హెల్ప్ చేయడం జరిగింది మన ఎన్టీ శ్రీ భరత్ గారు అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు ఆవిడ డైరెక్ట్ గా నాతో మాట్లాడారు ఒక మహిళ ఆవిడ కూడా చక్కగా వెంటనే అమ్మ మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పారు అలాగే ఇక్కడ ఉన్న మొత్తం అఫీషియల్స్ అండి ముఖ్యంగా అందరూ ఆర్టీజీఎస్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా చాలా మర్యాదగా ఆఖరిలో లాస్ట్ లో నిన్న రాత్రి ఫోన్ చేసిన ఏపీ భవన్ నుంచి ఒక సెక్రటరీ కమిషనర్ ఆయన ఫోన్ చేశారు అని సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అంటే ఆయన ఒకే మాట అన్నారు దిస్ ఈస్ అవర్ డ్యూటీ మేడం నీడ్ నాట్ థ్యాంక్ అల్ అంత అంత బాగా చెప్పగలిచే అవకాశం ఇంకెవరికి ఉండదండి ఆయన నా డ్యూటీ అన్నారండి అది చాలు మాకు అంత చాలా బాగా చూసారు ఇవాళ పొద్దున మేము ఇక్కడికి వచ్చే వరకు కూడా మాకు ఇక్కడ చేరే వరకు మేము ఆఖరికి లాస్ట్ ఇమిగ్రేషన్ కాక్మండూలో అయ్యే వరకు కూడా మాకు అలా ఫోన్లు వస్తూనే ఉన్నాయి సార్ మాకు ఫాలోఅప్ ఉంది ఇమిగ్రేషన్ అయ్యే వరకు కూడా వాళ్ళే హెల్ప్ చేశారు మాకు అన్ని విధాల హెల్ప్ జరిగింది అలాగే మా కోసం ప్రత్యేకంగా పోక్రా నుంచి రావడానికి కేవలం ఒక పది మంది గురించి ఒక చార్టెడ్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన గవర్నమెంట్ ఏది ఉంటుందని నేను అనుకోను సార్ దిస్ ఇస్ ద ఫస్ట్ టైం అంటే మేమైతే నిల సార్ ఇదే ఫస్ట్ టైం మాకు ఇది చాలా అంటే బిఆర్ సో లక్కీ అంటే అక్కడ సేవ్ అయ్యం ఒక లక్ ఇక్కడికి రాగలగడం ఒక్క సో ఈ రావడానికి కారణమైన మన ప్రభా మన అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారికి అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలండి అలాగే ఇక్కడి నుంచి ప్రతి వాళ్ళు మేము సేఫ్ గా రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి మా గురించి ఆలోచించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలండి